అధికారిగా సేవలందించి రాజకీయాల్లోకి అడుగు పెడితే, మరొకరేమో భర్త అడుగుజాడలో నడిచి రాజకీయాల్లోకి ప్రవేశించారు. అయితే ఇద్దరు కేంద్ర మంత్రిగా, ఎంపీగా సేవలందించిన వారే. వాళ్ళెవరో కాదు, రాజ్ కుమార్ సింగ్, హర్సిమ్రత్ కౌర్ బాదల్. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేస్తున్నారు. వీరి గురించి నేటి పోరు ప్రముఖుల్లో చూద్దాం.
Raj Kumar Singh alias RK Singh మాజీ bureaucrat, 1975 batch Bihar cadre Indian administrative service అధికారి, భారత హోం సెక్రటరీగా కూడా బాధ్యతలు నిర్వహించారు. అయితే ఆర్కే సింగ్ అనూహ్యంగా రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. 2013 డిసెంబర్ 13న బీజేపీలో చేరారు. 2014 ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా బీహార్ రాష్ట్రంలోని ఆరా లోక్సభకు పోటీ చేసి విజయం సాధించారు. ఆర్జేడీ అభ్యర్థి శ్రీ భగవాన్ సింగ్ కుష్వాహాను 1,35,000 ఓట్ల తేడాతో ఓడించారు. 2019 ఎన్నికల్లోనూ మళ్లీ ఆరా నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. సిపిఎం లిబరేషన్కు చెందిన రాజు యాదవ్ను 1,47,000 ఓట్లకు పైగా తేడాతో ఓడించి ఆర్కే సింగ్ ఎంపీగా ఎన్నికయ్యారు. అనంతరం నరేంద్ర మోదీ మంత్రివర్గంలో కేంద్ర మంత్రిగా వివిధ శాఖల్లో బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుతం కేంద్ర విద్యుత్ శాఖ మంత్రిగా కొనసాగుతున్నారు. 2014-19 ఎన్నికల్లో ఆరా నియోజకవర్గంలో రెండుసార్లు ఎంపీగా గెలిచిన ఆర్కే సింగ్ మరోసారి అదే నియోజకవర్గం నుంచి బరిలోకి దిగారు. ఆయనకు ప్రత్యర్థిగా ఇండియా కూటమిలోని సిపిఐ ఎంఎల్ఎల్ నుంచి సుధమా ప్రసాద్ బరిలో ఉన్నారు. మూడోసారి గెలిచి చరిత్ర సృష్టించాలని ఆర్కే సింగ్ తలపోస్తున్నారు. హర్సిమ్రత్ కౌర్ బాదల్ పంజాబ్ రాష్ట్ర రాజకీయాల్లో మహిళా నేతగా గుర్తింపు తెచ్చుకున్నారు. భర్త సుఖ్బీర్ సింగ్ బాదల్ పంజాబ్ మాజీ ఉప ముఖ్యమంత్రి, ప్రస్తుతం శిరోమణి అకాలీదళ్ అధ్యక్షుడిగా ఉన్నారు. అయితే 2009 సార్వత్రిక ఎన్నికలతో హర్సిమ్రత్ కౌర్ బాదల్ తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. ఆమె తన ప్రత్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి రణిందర్ సింగ్ను 1,20,000కు పైగా ఓట్ల తేడాతో ఓడించి బఠిండా లోక్సభకు ఎన్నికయ్యారు. ఆ తర్వాత 2014 ఎన్నికల్లోనూ బఠిండా నుంచి పోటీ చేసి విజయం సాధించారు. నరేంద్ర మోదీ మంత్రివర్గంలో కేంద్ర ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 2019 లోక్సభ ఎన్నికల్లోనూ హర్సిమ్రత్ కౌర్ బాదల్ బఠిండా నుంచి పోటీ చేసి హ్యాట్రిక్ విజయం సాధించారు. దాదాపు 21,000 ఓట్ల తేడాతో కాంగ్రెస్ అభ్యర్థి అమరీందర్ సింగ్ రాజు వారింగ్ను ఓడించారు. ప్రస్తుత ఎన్నికల్లో హర్సిమ్రత్ కౌర్ సిట్టింగ్ స్థానం బఠిండా నుంచి పోటీ చేస్తున్నారు. ప్రత్యర్థులుగా ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి గుర్మిత్ సింగ్ ఖుదైన్, కాంగ్రెస్ నుంచి జీత్ మోహిందర్ సింగ్ సిద్ధు, బీజేపీ నుంచి పరంపల్ కౌర్ సిద్ధు పోటీ చేస్తున్నారు. జూన్ 1న పోలింగ్ జరగనుండగా జూన్ 4న ఫలితాలు వెలువడనున్నాయి. సిట్టింగ్ ఎంపీలుగా ఉన్న ఆర్కే సింగ్, హర్సిమ్రత్ కౌర్ ఈసారి లోక్సభ ఎన్నికల్లో గెలుస్తారో లేదో వేచి చూడాలి.